South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
వస్తానని చెప్పాను కదా, వద్దన్నారు కానీ ఎన్ని ఫోన్లు చేశాను. ఏం చేస్తావు? రేపు వస్తుందా అంట. దీక్ష ఆత్రమే నీకు.
ఈరో ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు అండి. మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న. కోటన్న నేను సినిమాల్లోనే కాదు, బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా, ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ it ఈజ్గా సినిమాల్లో ఎలాగైతే పాము ముంగిసలాగా అలాగే ఉండేది. నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం, మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నావురా అన్నాడు. పలానా దగ్గర ఉన్నా అన్న. అరే ఎప్పుడు వస్తావురా అంటే రేపు వస్తా అన్నా అన్న.
అంటే చాలా బాగా మాట్లాడాడు. మామూలు జోకు ఆ సార్లేవో ఇవన్నీ ఉంటాయి కదా మాయి, ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక రెండు నిమిషాలు. నాకు షార్ట్ రెడీ అన్నా, నేను సాయంత్రం మాట్లాడతా మళ్ళీ అని సాయంత్రం చేశా. చేస్తే పడుకున్నారు, అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు. పెద్దమ్మాయి చెప్పింది, కోటన్న పెద్దమ్మాయి. సరేలే నేను రేపు వస్తున్నా చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. రమ్మన్నాడంట. కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి, కోటన్న వెళ్ళిపోయాడు. ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోరు కొడుతుందిరా అనేవాడు. ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు. సొంత అన్నదమ్ముడు కోటన్నకు తమ్ముడు ఉన్నాడు, కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు. ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో భోంచేశాం, అన్నం ముద్దలు కలిపి పెట్టేవాడు నాకు. ఏ తినబాయ్, టైం తక్కువ ఉందిరా అని అనేవాడు. మేము ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఏ లాడ్జిలో ఉన్నా పక్క పక్క రూములే. మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు, మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా, అయితే ఆయన నీ రూమ్లో ఉంటాడు, లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు, మాకెందుకండి నష్టం చేస్తారు, ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు. అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళం. అట్లా ఎన్నో సందర్భాలు ఎన్నో సందర్భాలు మాటలకు అందని సందర్భం ఆ ఇద్దరి మధ్య. కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి, నా కోటన్న కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి. నా కోటన్న లేని లోటు కోటన్న మనవళ్ళు ఇద్దరు అన్నకు శాంతి, ఆత్మకు శాంతి కలగాలి కోరుకుంటున్నాను.
ఒక మహానటుడు అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక దశకంలో నేను, కోట శ్రీనివాసరావు, బాబు మోహన్, మేము ముగ్గురు ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం. ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ డికేట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం. నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు. వాడు ఒక నటరాజపుత్రుడు, మహానుభావుడు, ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే, నటనా లోకానికే తీరని లోటు.
సరే.
నమస్కారాలు.
ఏ తమ్ముడు ఇది పడిపోతుందమ్మా.
కోటా గారికి మరణం చాలా బాధ కలిగించింది. ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇద్దరు ఎప్పుడు యాదృచ్ఛికంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మా అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు, మాకు ఇష్టమైన వ్యక్తి, ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మోహమాటంగా చెప్పగలిగే వ్యక్తి. ఆయన్ని చిత్ర పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు, చాలా వెళుతుంది ఇది. లాస్ట్ మేము అత్తారింటికి దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు, మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను.
అక్కడమ్మా ఇక్కడమ్మాయి ఫస్ట్ పిక్చర్
నా మొట్టమొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అత్తారింటికి దారేది వరకు నాకు ఆయనతో మంచి అనుబంధం ఉంది. ఎప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు. ఆయన ప్రత్యేకించి నేను అడిగాను, మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు. లేదు, నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు అని చాలా ఇదిగా చెప్పారు. నాకు బాగా కదిలించేసింది నాకు. అలాంటి వ్యక్తి అంటే ఎంతమంది పరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి, గొప్ప నటులు. ముఖ్యంగా బాబు మోహన్ గారు, ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈ రోజున మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కలిగించింది. మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
రెండు సార్లు కలవాలని చూసినప్పుడు.
కోట గారు అంటే ఎస్వి రంగారావు గారి తర్వాత మళ్ళీ అంత.
మహానటుడు. ఆయన వెళ్ళడంతో తెలుగు సినిమా క్యారెక్టర్ నటుల్లో ఒక చరిత్ర ముగిసిపోయిందని నేను భావిస్తున్నాను.
సైలెన్స్, సైలెన్స్ అండి, కొంచెం దయచేసి ప్లీజ్ సైలెంట్గా ఉండండి.
నాకు I I feel him like father figure. అంత గొప్ప నటుడిని కెమెరా వెనకాల నుంచి చూసే అదృష్టం నాకు చాలాసార్లు కలిగింది. ఆయనతో పనిచేసే అవకాశం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. వ్యక్తిగా కూడా వ్యక్తిగతంగా కూడా ఆయనతో నాకు చాలా పరిచయం. ఆయన ఇంటికి కూడా రావటం, సినిమా షూటింగ్ లేని సమయంలో కూడా ఆయనతో మాట్లాడటం నిజంగా చాలా బాధాకరమైన రోజు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని, ఆయన కుటుంబానికి నా సానుభూతిని ప్రకటిస్తూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
అయ్యో, ఇవన్నీ పడిపోతున్నాయి నాయన. ఒక నిమిషం.
విలక్షణమైన నటనకి పరిపూర్ణమైనటువంటి రూపం కోట శ్రీనివాసరావు గారు. మహానటుడు, ఒక లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్. మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది, అది ప్రాణం ఖరీదు. అఫ్కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు, నారాయణమూర్తి కూడా ఆ సినిమాతోనే ప్రారంభమైంది అనుకోవచ్చు. సో సుదీర్ఘమైనటువంటి ఈ నట ప్రస్థానంలో మా అనుబంధం వెనవేస్తుంది అంతా ఇంత కాదు. ఆయనతో నటిస్తున్నప్పుడు తెర మీద ఆయన నటన చూసి అద్భుతం అనుకోవడం వేరు, వ్యక్తిగతంగా వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు కానీ అవి ఆద్యంతం చాలా చాలా ఉత్సాహపరుస్తుంది. ఆయనతో షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఇవాళ చాలా హుషారుగా బాగుంటుందని ఉత్సాహంతో వెళ్ళేవాళ్ళం. అలాగా ఆయనతోటి ఒక అనుబంధం పెనవేసుకు వెళ్ళింది. ఇంకా ఆయన చేయలేని క్యారెక్టరు, చేయని క్యారెక్టరు, మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి. అంతగా పరిపూర్ణమైనటువంటి నటన, నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్నటువంటి గొప్ప నటుడు. ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది. ప్రతి సినిమా ఒక్కొక్క అద్భుతమైనటువంటి నాకు ఒక ప్రత్యేకం. అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు ఈ రోజున లేరు అనుకోవటం అనేది నిజంగా చాలా తీరని లోటు. అండ్ ఇది వాళ్ళ కుటుంబానికి, పరిశ్రమకి తీరని లోటు. అలాంటి మహానటుడు, అలాంటి వైవిధ్య పాత్రలు పోషించేటటువంటి విలక్షణమైన నటుడు మళ్ళీ వస్తారని నేను అనుకోవటం లేదు. అలాంటి నటుడు మనకు దొరకరేమో కూడా, ఉండరేమో కూడా. అది ఎవరు పూర్తి చేయనటువంటి చాలా భారీ నష్టం ఈ పరిశ్రమకి. వారిని వారి ఆత్మనికి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
ఈరోజు కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing, చాలా బాధగా ఉంది. And one of finest actors, most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఆయన లేకపోవడం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film has been I been very very close to Kota గారు. అండ్ కెరీర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశారు. ఫిలిమ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు వంటిల్లు, ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకి అర్థాలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. I my father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota గారు. Today is not here with us, and may soul rest in peace.
మళ్ళీ అటువంటి నటుడు రాడు. అంతకుముందు అటువంటి నటుడు లేడు. నటుడుగా అది కోట శ్రీనివాసరావు. ఆయన ఆత్మ శాంతించాలి. ముప్పై ఐదేళ్ల పరిచయం, మంచి స్నేహం, జంధ్యాల గారి ద్వారా పరిచయం. ఎంతో కాలం ఆడుకుంటూ పాడుకుంటూ ముద్దు పెట్టుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ సంతోషంగా గడిపేశాం. We miss and we love it. Thank you.
Manik భాయ్ మేము కలిసి కోట గారితో నటించిన సన్నివేశాలు కొన్ని ఇప్పటికీ గుర్తొస్తుంటే చాలా హృదయ విదారకంగా అనిపిస్తుంది. అలాంటి చాలాసార్లు ఆయన ఎమ్మెల్యేగా రాణించారు. అలానే క్యారెక్టర్ యాక్టర్ ఇప్పుడు ఎస్వి రంగారావు గారు, కైకాల సత్యనారాయణ గారు, వారి తర్వాత ఇండస్ట్రీలో ఈ రోజు వరకు కూడా ఎవరన్నా చరిత్రలో చెప్పుకోగల గొప్ప నటుడు క్యారెక్టర్ యాక్టర్ ఉన్నారు అని అంటే అది శ్రీ కోట శ్రీనివాసరావు గారు అనేసి అందరూ ఒప్పుకోక తప్పని నిజమది. అలానే కొన్ని సందర్భాల్లో ఆయన చాలా బాధతోటి ఈ ఇండస్ట్రీ ప్రతి వాళ్ళు వేషాలు రావాలి, అందరికీ బాగుండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి ఈరోజు లేరు అనేది శోక సందర్భ సందర్భంలో ఇండస్ట్రీని మన తెలుగు ప్రజల్ని ముంచేశారనేది మనము తప్పగా ఒప్పుకోవాలి. ఏది ఏమైనా death is certain for everybody, but uncertainty is when it occurs. వారికి వారి కుటుంబానికి ఈ యొక్క ట్రాజడీని బేర్ చేసే ఒక స్ట్రెంగ్త్ని ఇవ్వాలనేసి ఆ భగవంతుని కోరుకుంటూ, may his soul rest in peace. అందరి తరపున, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున మేము వారికి నివాళులు అర్పిస్తూ, తెలుగు ప్రజలందరికీ తీరని లోటు ఆయన లేకపోవడం అనేది, ఈ సందర్భంగా వారికి మా ప్రగాఢ సానుభూతిని వారి కుటుంబానికి తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలనేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thanks to one. Bye.